నిపుణుల సూచనల ప్రకారం వంట గదికి ఆ రంగు వేస్తే కష్టాలు తప్పవంట. వంటగది ప్రతి ఇంటిలో ఎంతో ముఖ్యమైన భాగం. ఇక్కడే ఇంటి ఆరోగ్యం, శ్రేయస్సు, సంతోషానికి బలమైన పునాది పడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిని సరైన దిశలో నిర్మిస్తే ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. కానీ వాస్తు నియమాలు పాటించకుండా వంటగదిని నిర్మిస్తే ఆర్థిక ఇబ్బందులు, ఆహార కొరత, ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు. వంటగది వాస్తు ప్రకారం ఉంటే అన్నపూర్ణమ్మ తల్లి ఆశీర్వాదంతో ఆహార ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద వెల్లివిరుస్తుంది. వాస్తు ప్రకారం వంట చేసే వ్యక్తి ముఖం తూర్పు దిశలో ఉండాలి. తూర్పు దిశ సూర్యుని దిశ కనుక శక్తిని, ఆరోగ్యాన్ని, శ్రేయస్సును అందిస్తుంది. అలాగే గ్యాస్ స్టవ్ ఆగ్నేయ మూలన ఉంచాలి. ఇది అగ్ని మూలకానికి అనుకూలమైన దిశ. నీటి కోసం ఉన్న సింక్, వాటర్ ఫిల్టర్ వంటివి ఈశాన్య దిశలో ఉండాలి. అగ్ని, నీరు మధ్య సరైన దూరం ఉండాలి. ఒకదానికి మరొకటి దగ్గరగా ఉంటే చెక్క డివైడర్ వంటివి ఏర్పాటు చేయాలి. అలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ దూరంగా ఉంటుంది. వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. తినేసిన పాత్రలు, పాత ఆహార పదార్థాలు వంటగదిలో ఉండకూడదంట. ఇవి ప్రతికూల శక్తికి దారితీస్తాయి. ధాన్యం డబ్బాలు, నిత్యవసర వస్తువులు దక్షిణ లేదా పడమర దిశలో ఉంచాలి. అలా ఉంచితే ధాన్యం కొరత ఉండదు. రంగుల విషయానికి వస్తే వంటగదిలో ఎరుపు, పసుపు, నారింజ రంగులు ఉపయోగించాలి. ఇవి శక్తిని, సానుకూలతను పెంచుతాయి. నలుపు, ముదురు బూడిద వంటి రంగులు వేయకూడదు, ఎందుకంటే ఇవి నెగటివ్ ఎనర్జీని పెంచుతాయి. ఫర్నిచర్, వంట సామాన్ల రంగులు లేతగా, హాయిగా ఉండాలి. అంతేకాదు, దేవుని గది పక్కనే ఎట్టి పరిస్థితిలోనూ వంటగదిని నిర్మించకూడదు అంటారు. ఇక వంటగది ఇంటి మధ్యలో ఉండకూడదు. ఇలాంటి నిర్మాణాలు ఇంటి శాంతికి అంతరాయం కలిగిస్తాయి. వంటగదికి మంచి కిటికీలు ఉండాలి. అవి ఎప్పుడూ తెరిచి ఉండాలి. అలా గాలి, కాంతి ప్రవాహం కొనసాగుతుంది. వాస్తు శాస్త్రం చెప్పిన నియమాలు పాటిస్తే ఇంట్లో శాంతి, ఆనందం, ఆరోగ్యం, సంపద పెరుగుతాయని పండితులు అంటున్నారు. వంటగదిలో సక్రమంగా వాస్తు నియమాలు పాటించడం ద్వారా ఇంటి శక్తిని సానుకూలంగా మార్చుకోవచ్చు. అప్పుడు అన్నపూర్ణమ్మ తల్లి ఆశీర్వాదంతో ఆహారానికి కొరత ఉండదు. లక్ష్మీదేవి కృపతో ఆర్థికంగా ఎదుగుదల కనిపిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.